వంగా సందీప్ రెడ్డి అనే ఒక డైరెక్టర్ మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. అర్జున్ రెడ్డి యానిమల్ సినిమా తీసిన డైరెక్టరు. వాడు దీపికా పడుకుని సినిమా నుంచి ఆమెకే ఆమె తప్పుకుంది అనే ఒక కోపంతో తీసేస్తే నేను తీసేయాలి, ఒక మగాడిని నేను తీసేయాలి, ఆడది తప్పుకోవడం ఏంటి అని చెప్పి ఆమె మీద విద్వేషం వెదజల్లుతూ ఒక రకంగా మనందరినీ కూడా ఒక తిట్టు తిట్టేశాడు. ఏంటి అంటే ఆమె ఫెమినిస్ట్ కాబట్టి అలా మాట్లాడుతుంది, అంది ఫెమినిస్ట్ కాబట్టే వెళ్ళిపోయింది అని చెప్పి ఒక కితాబ్ ఇచ్చాడు. ఇవాళ ఇది దీని దరిమిల దీపికా పడుకునేని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఒక అమ్మాయికి ఒక సినిమా నుంచి బయటికి వెళ్ళే హక్కు లేదు అని చెప్పేంతగా ఈ పురుష పురుషాధిక్య సమాజం ఉంది. అలాగే సినిమా సినిమా ప్రపంచం ఉంది, కాస్మెటిక్స్ ప్రపంచం ఉంది. మనల్ని కేవలం వాళ్ళు వినియోగదారులుగానే చూస్తున్నారు. చైనాతో సమానమైన జనాభా ఉన్న ఈ దేశంలో మాకు చాలామంది వినియోగదారులు ఉన్నారు, మా వినియోగదారుల్ని మీరు దోచుకోవచ్చు అని మార్కెట్ని మార్కెట్ని అప్పచెప్పటం కోసమే ఈ పోటీలు జరుగుతున్నాయి. పోయినసారి జరిగినప్పుడు కూడా, నైంటీ సిక్స్లో జరిగినప్పుడు కూడా ఐశ్వర్యరాయ్ని అందాల సుందరిగా ప్రకటించిన తర్వాత ఆవిడ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ రుణం తీర్చుకుంటానికి లారియల్ అనే కంపెనీకి, షాంపూ కంపెనీకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంది. ఈ లారియల్ అనే స్పెల్లింగ్ చదవటం రాని వాళ్ళు కూడా, పల్లెటూరు వాళ్ళు, నేనేం వాళ్ళని తప్పుగా అన అనట్లేదు, వాళ్ళు ఐశ్వర్యరాయ్ బొమ్మ చూపించి షాంపూ కొనుక్కొని షాంపూలు వాడుతున్నారు. ఈ జాడ్యము మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి దిగువ మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి అందరికీ అంటించేశారు. ఈ అంటించేసిన దాని ఫలితం ఈరోజు ఇంకా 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 కొత్త వాళ్ళు పుడుతూనే ఉంటారు కదా ఆడవాళ్ళు. ఈ పుట్టిన ప్రతి ఆడవాళ్ళు అందం మీద ధ్యాస పెంచుకోవాలి, ఈ ప్రోడక్ట్స్ అన్నీ వాడాలి అనే దానికోసం మన వాళ్ళు కమిషన్లకి కక్కుర్తిపడి ఈ దేశంలో ప్లాంట్లు పెట్టమని అడగట్లే, సరుకులు దిగు దిగుమతి చేసుకుంటున్నారు. ఉత్పత్తి లేదు, పునరుత్పత్తి లేదు, మన వాళ్ళు చెప్పినట్టు కేవలం మనల్ని వినియోగదారులుగానే చూస్తున్నారు. మనం ఎక్కడికక్కడ మనకి వీలైనంత, మనకి తెలిసినంత ప్రతి ఒక్కళ్ళకి, ఆడవాళ్ళకి ముఖ్యంగా మనం చెప్పవలసిన, అవగాహన చేయవలసిన విషయం ఏంటి అంటే, మనము బ్యూటీ ప్రోడక్ట్స్ని మనము ఏమంటాము, బహిష్కరిస్తున్నాము. ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో విదేశీ వస్తు బహిష్కరణ ఎలా జరిగిందో ఈ రోజున విదేశీ కాస్మెటిక్స్ని మేము బహిష్కరిస్తున్నాము అనే ఒక ఉద్యమాన్ని మనం తీసుకోకపోతే ఉపయోగం లేదు. మనం ఇంకా బానిసల్లాగా ఈ సౌందర్యానికి బానిసలమైపోయి తినడానికి తిండికి ఖర్చు పెట్టడంగా ఖర్చు పెట్టకుండా పూసుకోవడానికే మనం ఎక్కువ ఇష్టపడుతున్నాము, చేస్తున్నాము అంటే ఇది ఒక రకమైన బానిసత్వమే. ఇంకా ఫైనల్గా ఈరోజు దీనికి కొంచెం కనెక్టెడ్ విషయమే, అందుకని మనం వీలైన ఆ అతను ఏ ఏ సినిమా తీసినా దాన్ని బహిష్కరించాలని చెప్తూ ఇంకొక మాట, మిల్లా మ్యాగీకి మనం అందరం సహానుభూతిని తెలియజేస్తూ నీ వైపే ఉన్నాం మేము అని తెలియజేస్తున్నాం ఈ రౌండ్ టేబుల్ సందర్భంగా. అలాగే మిగతా ఎవరైనా సరే పైకి చెప్పుకోకపోవచ్చు, వాళ్ళ పరిస్థితులు బట్టి వాళ్ళకు కూడా మనము మన సౌహార్ద్రతను తెలియజేస్తాము, సహానుభూతిని తెలియజేస్తాము. ఈ సందర్భంగా మీ అందరూ మీ మీ దేశాలు వెళ్ళిన తర్వాత బహిరంగంగా బాహటంగా ఇక్కడ జరిగింది జరిగినట్టు చెప్పండి అమ్మా అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పాలనుకుంటున్నాను. అలాగే ఇంకొకటి, మీకు ఫోటో షేర్ చేస్తాను అన్నాను కదా, షేర్ చేస్తాను చూడండి. దానిలో ఒక నాయకుడు ఇలా నుంచున్నాడు, జీవంటోని అడ్వర్టైజ్మెంట్ లాగా ఒక కంటెస్టెంట్ ముందు. ఇంకొకడు మేనేజర్ అంట, వాడు అమ్మాయి చెయ్యి గట్టిగా పట్టుకుని పక్కకి ఇంకా చాలు షో చేసింది చాలు, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్పి తీసుకెళ్తున్నాడు. ఈ ఫోటో నేను మీకు పంపిస్తాను. అంటే ఇలా బయటకు వచ్చిన ఫోటోలే ఇలా ఉంటే బయటికి రాని ఫోటోలు ఎన్నున్నాయో, సంఘటనలు ఎన్నున్నాయో అర్థం చేసుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.